AP ఇంటర్ 2024 సంబంధించిన సెకండ్ ఇయర్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. వెబ్సైట్లో వచ్చేసి ముందుగా మీ ఫలితాలు ఏ విధంగా చెక్ చేసుకోవాలో కంప్లీట్ వీడియో చూపిస్తాను. ముందుగా వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, మనం చూసుకున్నట్లయితే ఈనాడు సంబంధించిన రిజల్ట్స్ వెబ్సైట్లో ఉన్నాం. ఇక్కడ చూడండి, AP inter second year general advance supplementary results కనిపిస్తుంది లింక్ అనమాట. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే మనం నెక్స్ట్ అయితే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. రాగానే మీకు సంబంధించిన ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉంటుందో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి అంటే ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ క్లిక్ చేయగానే మీ యొక్క రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయని కూడా. అదేవిధంగా ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ సంబంధించిన లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ చెక్అవుట్ చేయండి. ఓకే, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ ఇంకా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా వీడియో షేర్ చేసి వారు కూడా తెలుసుకుంటారు. ఓకే, అదేవిధంగా కంప్లీట్ ఏపీ ఈఏపీసీ సంబంధించిన గైడెన్స్ కోసం ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ విధంగానే స్టెప్ బై స్టెప్ అయితే గైడెన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకే, ముందుగా ఈ యొక్క లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అఫీషియల్ వెబ్సైట్ సంబంధించినటువంటిది, ఈ యొక్క ఈనాడు సంబంధించినటువంటిది. ఓకే, అందరికీ నమస్కారం, జై హింద్.